హలో అండి అందరికీ. చూడండి, నేనైతే పచ్చకూర తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి పచ్చకూర అయితే. చూడండి, పచ్చకూరని ముందుగా కడిగి కట్ చేశాను. ఇలా కట్ చేశాను, పిడికడు అయ్యింది. చూడండి, అలాగే ఒక కటోర శనగపిండి తీసుకుంటున్నాను, అదే పచ్చకూరలో వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల బియ్యం పిండి తీసుకొని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అర స్పూను మిర్చి పౌడర్, అర స్పూను సాల్ట్, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ గరం మసాలా, అలాగే నాలుగైదు రెబ్బలు కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగింది కట్ చేసి వేయాలి. నాలుగైదు పచ్చిమిర్చీలు అవి కూడా సన్నగా కట్ చేసి వేయాలి. వేసిన తర్వాత అంత మంచిగా కలిసేలాగా కలపాలి. వాటర్ అయితే ఎక్కువగా పట్టాయండి, కొద్దిగా వేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కలిపేసేయాలి. మొత్తం మంచిగా గట్టిగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. మనం ఏం చేస్తున్నామంటే పచ్చకూర గారెలండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా కలిపి ముద్ద చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఆయిల్ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేయాలి. మన చేతిలో కూడా కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. వత్తుకోవడానికి కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా వత్తేసేయాలండి చిన్న చిన్నగా. చూడండి, ఇలా అయితే వత్తేసాను. ఇలా రెండు మూడు వత్తాలండి. వత్తిన తర్వాత ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. మంచిగా రెండు సైడ్ల మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చాలి. మంచిగా అటు ఇటు తింపాలి. చూడండి, అటు ఇటు అయితే మంచిగా తింపుతున్నాను. పచ్చకూర గారెలు అయితే ఇప్పుడు మంచిగా కాలినాయండి. ఆయిల్లో నుండి అయితే తీస్తున్నాను. పచ్చకూర గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈజీ రెసిపీ అండి. చూడండి, క్షణాల్లో రెడీ అయినవి. ఇప్పుడైతే ప్లేట్లో వేస్తున్నాను, కొద్దిగా చల్లార్చాలండి. చూసారా, ఇప్పుడైతే గారెలు చేయడం మొత్తంగా కంప్లీట్ అయింది. తినడానికి రెడీగా ట్రేలో పెట్టేశానండి. టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్తాను చూడండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. తింటూ ఉంటే చాలా తృప్తిగా ఉంది. సింపుల్ రెసిపీ అండి. పచ్చకూర అయితే మన ఇండ్లల్లో అయితే ఉంటుంది, గార్డెన్లో తొట్టిలలో కూడా పెంచుకోవచ్చు. సూపర్ టేస్టీ అండి. ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి.